హాయ్ నమస్తే, welcome to YVR mobiles. మన YVR mobiles అయితే ఈరోజు స్టాక్ అప్డేట్ అయింది. దగ్గర దగ్గర ఒక 8 మోడల్స్ 5G కానీ 4G వచ్చాయి. దాంతోపాటు ఒక ట్యాబ్స్ అయితే రెండు అయితే వచ్చాయి, samsung ట్యాబ్స్. డీటెయిల్గా దీని వీడియో, దీని ప్రైజెస్, దాని ర్యామ్, వారంటీ గురించి అయితే డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. ఇంతవరకు మన youtube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళకైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే కింద బెల్ ఐకాన్ అయితే నొక్కండి నోటిఫికేషన్ గురించి. అలాగే వీడియో గురించి మీకు నచ్చితే ఒక లైక్ అయితే కొట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, స్టార్ట్ చేద్దామండి. 5G mobiles start చేద్దాం. vivo లో V29e ఒక రెండు మోడల్స్ అయితే వచ్చాయి. రెండు, ఒకటేమో 7 మంత్స్ మొబైల్, ఒకటేమో 6 మంత్స్ మొబైల్. రెండైతే brandnew కండిషన్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు, కండిషన్ అయితే హైలైట్గా ఉన్నాయి. ఇంకా వారంటీ అవైలబుల్ ఉంది, ఫుల్ కిట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మనకు వచ్చేసి దీని ప్రైస్ విషయానికి వస్తే ర్యామ్ వచ్చేసి 8 128, రెండు అయితే 8 GB RAM, 128 GB phone memory. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 18,000 రూపాయలు మాత్రమే. V29e 8 GB RAM, 128 GB. అలాగే vivo V29 friends, చూడండి మీరు, colour maroon colour, super colour. ఇది మొబైల్ అయితే ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉంది. 6 మంత్స్ అయితే కస్టమర్ వాడారు. brandnew అయితే మొబైల్ కండిషన్ ఉంది, ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ ఆన్లైన్లో మనకు 33,000 ఉంది. దీని మన షాప్లో వచ్చేసి కేవలం 22,500 రూపాయలకి వస్తుంది. Vivo V29 8 GB RAM, 128 GB. అలాగే oppo లో వచ్చేసి F27 Pro Plus. చాలా దీని గురించి అయితే డిస్కషన్ మామూలుగా లేదు ఫ్రెండ్స్. కింద పడినా ఏం కాదు, అలాగే నీళ్ళలో పడినా ఏం కాదు. IP water rating 69 ఉంది. ఇది ఫుల్ డిమాండ్ అయితే నడుస్తుంది మొబైల్కి అయితే. ఎక్కడ చూసినా ఈ మొబైల్ కానొస్తున్నాయి. ఇది వచ్చేసి మనకు 15 డేస్ యూజ్ మాత్రమే, brandnew కండిషన్ అయితే ఉంది. కస్టమర్ చాలా నీట్గా అయితే వాడారు. దీని ప్రైస్ కేవలం మనకు 23,500 రూపాయలు మాత్రమే. 8 GB RAM, 128 GB, 15 days mobile, 23,500 only. Mobile అయితే సూపర్ కండిషన్ ఉంది. అలాగే oppo లోని ఇంకో model Oppo Reno 11 Pro, 12 GB RAM, 256 GB, just 20 days use మాత్రమే. 20 రోజులు మాత్రమే కస్టమర్ అయితే వాడారు. ఆయనకేదో అమౌంట్ అవసరం ఉండే అయితే అమౌంట్ మనకి తక్కువ రేటుకి ఇచ్చారు. ఆయన అయితే బిల్లులో 37,000 అయితే కొన్నారు. 37,000 రూపాయలు కొనడం అయితే జరిగింది. 20 రోజుల మొబైల్. ప్రస్తుతానికి దీని ప్రైస్ కేవలం 28,000 మాత్రమే, 28,000 రూపాయలు మాత్రమే. 20 డేస్ గాను 9,000 డిస్కౌంట్ ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఈ ఆఫర్ అనేది గ్రాబ్ తీసుకోండి. అలాగే ఎవర్ గ్రీన్ అండి, Realme 11 Pro Plus, 12 GB RAM, 256 GB, 200 megapixel camera అయితే వస్తుంది. ఇంకా వారంటీ 3 మంత్స్ అవైలబుల్ ఉంది.
దీని ప్రైస్ కేవలం 19,500 మాత్రమే. పోయినసారి గ్రీన్ కలర్ వచ్చింది, అది ఈసారి వచ్చేసి వైట్ కలర్ అయితే వచ్చింది. గ్రీన్ కలర్కి అయితే వారంటీ కంప్లీట్ అయిపోయిన వల్ల 18,500కి అయితే పెట్టడం జరిగింది. దీనికైతే వారంటీ ఉంది ఫ్రెండ్స్, అలాగే brandnew కండిషన్ ఉంది కాబట్టి ఒక్క 1000 రూపాయలు అయితే ఎక్స్ట్రా అవుతుంది, 19,500కి వస్తుంది. అలాగే vivo లో 4G model చూద్దాము. vivo లో Y27 4G, 6 GB RAM, 128 GB, brand new condition ఉంది. ఇంకా వారంటీ అవైలబుల్ ఉంది, ఫుల్ కిట్ అయితే అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ కేవలం 8,500 మాత్రమే, 8,500 మాత్రమే. 6 GB RAM, 128 GB friends. Battery backup సూపర్గా వస్తుంది. ఎవరైనా రఫ్ అండ్ టఫ్ మొబైల్ వాడాలనుకుంటే ఇదైతే మొబైల్ హైలైట్గా ఉంటుంది. అలాగే samsung లో ఇంకో మోడల్ వచ్చింది, samsung A13 4G, 5G అయితే కాదు, 4G mobile. ఇంకా మనకు వారంటీ అయితే అవైలబుల్ ఉంది. 4 GB RAM, 64 GB, కేవలం 6,500 రూపాయలు మాత్రమే, 6,500 only. Samsung A13 4G, condition చాలా నీట్గా ఉంది. ఇంకా ట్యాబ్ల విషయానికి వద్దాము. ఫైనల్గా ట్యాబ్స్ అయితే samsung ట్యాబ్ ఏ, సిమ్ కూడా వేసుకోవచ్చు, అలాగే వైఫై కూడా సపోర్ట్ చేస్తుంది. రెండు brandnew కండిషన్ ఉన్నాయి. ఒకటేమో వైట్ కలర్ ఉంది, ఒకటేమో బ్లాక్ కలర్ ఉంది. దీని ప్రైస్ కేవలం మన సబ్స్క్రైబర్స్కి, మన ఫాలోవర్స్కి ఓన్లీ 5,000 రూపాయలు మాత్రమే. 5,000కే ట్యాబ్ అండి. ఈ రెండైతే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే తొందరగా బుక్ చేసుకోండి. దూరం ఉన్న వాళ్ళకి ఎంత దూరం అయినా సరే, ఏ మొబైల్ అయినా సరే పార్సల్ అయితే పెడతాము. కాకపోతే ఫ్రెండ్స్, ప్రీపెయిడ్ అయితే post sorry cash on delivery అయితే లేదు, ప్రీపెయిడ్ మాత్రమే. దయచేసి నమ్మకంతో ఫోన్పే చేయండి. అలాగే ఒకవేళ దగ్గర అయితే ఏపీఎస్ఆర్టీసీ పెట్టడం జరుగుతుంది, లేదు దూరం అయితే డిటిడిసి కొరియర్ ద్వారా అయితే సెండ్ చేస్తాము. మన దగ్గర కొరియర్ ఫెసిలిటీ ఉంది. ఆల్రెడీ చాలా మంది మన కస్టమర్లు వచ్చేసి నమ్మకంతో మన మీద ఫోన్పే అయితే అమౌంట్ కొట్టి వాళ్ళకి కావాల్సిన మొబైల్ అయితే వాళ్ళ అడ్రస్ బుక్ చేసుకున్నారు. ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేస్తుంది. అలాగే ఎక్స్చేంజ్ కూడా ఉంది. చాలా మంది అయితే అడుగుతున్నారు, ఎక్స్చేంజ్ అన్న మా లొకేషన్ చాలా దూరము, షాప్కు రావాలంటే కాదు. దీనికైతే ఒకటే సొల్యూషన్ ఫ్రెండ్స్, మీరు మీ మొబైల్ని ఫస్ట్ వాట్సాప్లో నాకైతే ఫోటోలు పెట్టండి. ఒకవేళ కండిషన్ ఇచ్చిన తర్వాత దాని ప్రైస్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మీరు మీ లొకేషన్ ఎంత దూరం అయినా సరే అక్కడ నుంచి నా అడ్రస్కి పార్సల్ అయితే పెట్టండి. పార్సల్ పెట్టిన తర్వాత ఒకవేళ మీకు మొబైల్ చూసిన తర్వాత కండిషన్ మీరు చెప్పిన విధంగానే ఉన్నట్లయితే వెంటనే ఫోన్పే అయితే కొట్టేస్తాను ఫ్రెండ్, ఫోన్పే అయితే చేయడం జరుగుతుంది. అలాగే మీకు ఏదైనా ఎక్స్చేంజ్లో కావాలన్నా సరే మొబైల్స్ అయితే లిస్ట్ పెట్టడం జరుగుతుంది, ఫోటోలు కానీ దాని డీటెయిల్స్ ఫుల్ వీడియోస్ అయితే పెట్టడం జరుగుతుంది. మన మొబైల్ కూడా మీకు నచ్చినట్టయితే దాని అమౌంట్ కొట్టేసినారంటే మేమైతే మీ వరకు పార్సల్ అయితే పెట్టడం జరుగుతుంది. ఇలా ఎక్స్చేంజ్ అయితే కన్ఫర్మ్గా చేసుకుంటాము. ఎంత దూరమైనా సరే ఇబ్బంది ఏం లేదు. నమ్మకంగా మీ మొబైల్ అయితే మన దగ్గర పంపించింది లేదు, మీకు జస్ట్ మీ అవసరం లెక్క అవసరం ఉంది, మనీ ఏదో అర్జెంట్గా అవసరం ఉందన్నా మేము మొబైల్ అమ్మాలనుకుంటున్నాం, అలా అయినా ఓకే. ఎంత దూరమైనా సరే మీరు అక్కడ నుంచి పార్సల్ అయితే పెట్టండి. మొబైల్ నాకు చేరిన వెంటనే ఫోన్ పే ఎట్టి పరిస్థితుల్లో జస్ట్ ఒక 10 మినిట్స్లో కొట్టడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఎటువంటి డిలే ఉండదు. ఫోన్ చెక్ చేసుకోవడం, అమౌంట్ అయితే మీకు ఫోన్ పే కొట్టడం అయితే జరుగుతుంది.
అలాగే మన అడ్రస్ తెలుసు కదా ఫ్రెండ్స్, YVR MOBILES. చూడండి ఇక్కడ YVR MOBILES, Markandeya గుడి ఎదురుగా, tadipatri, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. ఆంధ్రప్రదేశ్ మంది. ఎవరైనా సరే ఏం కావాలని డీటెయిల్స్ అడగండి, దాని గురించి వాట్సాప్లో అయితే ఆ డీటెయిల్స్ అన్ని పెట్టడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు ఎవరైతే చేసుకున్నారో వాళ్ళందరికీ పేరు పేరున thanks అండి. మీ వరకే మీ సపోర్ట్ వల్లనే మేమైతే అంచెలంచెలుగా ఎదగడం అయితే స్టార్ట్ చేసింది. జర్నీ ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇంకా లాంగ్ వే ఉంది. ఓకే ఫ్రెండ్స్, దీనికోసం అయితే మీ సపోర్ట్ అయితే కన్ఫర్మ్గా కావాలి మాకు. అలాగే ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా ఫాలో కండి. మంచి మంచి ఆఫర్స్ అయితే, మంచి మంచి మొబైల్స్ మంచి మంచి ప్రైజెస్లో మీ వరకు చేరుస్తుంటాము. Okay friends, thank you, thank you all.